హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితో చాలా ఈజీగా పిల్లలకు ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రొటీన్గా చేసే స్నాక్స్ వాళ్ళకి బోర్ కొట్టేసి ఉంటాయి. కొత్తగా ఇలా ట్రై చేయండి. బయట బండి మీద చాట్ తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక మళ్ళీ బయట తింటామనకుండా ఇంట్లోనే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ముందుగా అయితే ఈ చాట్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక 2 స్పూన్లు దాకా బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అంటారు. ఈ రవ్వ వేసుకొని మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టి ముద్దలాగా తడుపుకోండి. మనం గ్లాస్ కప్స్ కాబట్టి ప్రిపేర్ చేస్తుంది, అవి క్రిస్పీగా రావాలంటే ఇలా రవ్వ కంపల్సరీగా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఇక పిండి ముద్దనంతా ఇలా బాగా తడిపి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక 15 నిమిషాలు అలా నానిపోయిన తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని పొడిపిండి సహాయంతో రోల్ చేసుకోవాలి. పల్చగా షీట్ లాగా రోల్ చేసుకోండి. చపాతీకి మనం ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకుంటే సరిపోతుంది. పొడిపిండి ప్లేస్లో నేనైతే గోధుమ పిండే వాడుతున్నాను. మీరు కావాలంటే మైదా అయినా వాడచ్చు. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా పల్చగా చపాతీని అయితే రోల్ చేసుకొని మధ్యలోకి కట్ చేసుకోండి. మనకి గ్లాసెస్ చిన్నవి అయితే కొంచెం చిన్న షీట్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద గ్లాసులు తీసుకున్నట్లయితే కొంచెం పెద్ద షీట్ ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇలా మీడియం సైజ్ గ్లాసెస్ తీసుకున్నాను. వీటికి కొంచెం ఆయిల్ అప్లై చేసి రోల్ చేసుకున్న షీట్ని ఇలా మధ్యలోకి కట్ చేసి గ్లాస్ చుట్టూ పరుచుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గ్లాస్ చుట్టూ ఈ షీట్ని అయితే చుట్టేసుకొని అడుగున షీట్ మొత్తాన్ని క్లోజ్ చేయండి. చూసారు కదా, ఇలా క్లోజ్ చేసి కొంచెం ప్రెస్ చేసినా ఏం పర్లేదండి, తర్వాత మనకి ఈజీగానే వచ్చేస్తుంది. ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి గ్లాసెస్కి. మీరు కావాలంటే బౌల్స్ అయినా తీసుకొని బౌల్స్కైనా చిన్న చిన్న బౌల్స్కైనా ఇదే పద్ధతిలో రోల్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా గ్లాసెస్ అయితే కొంచెం కొత్తగా ఉంటాయని చెప్పి నేను గ్లాసెస్ తీసుకున్నాను. టీ గ్లాసులు అయితే సరిపోతాయి. ఈ విధంగా ఒక 4 గ్లాసులకైతే ముందుగా రోల్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. అందుకోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ గ్లాసెస్ని ఒక్కొక్క దాన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా 4 గ్లాసులు ఒకేసారి ఎట్ ఏ టైం ఫ్రై చేస్తున్నాను. ఇవి అన్ని వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ రెండో వైపుకి టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి మనకి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఆయిల్లోంచి తీసేసి బోర్లించుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గ్లాసెస్ అన్నింటినీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇక పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ ఇదే ఆయిల్లో చాట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఫ్రై చేస్తున్నాను. ముందుగా అయితే కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి నా దగ్గర, ఈ కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేస్తున్నాను. జాలి గరిటెలో ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ అంతా ఖరాబ్ కాకుండా ఉంటుంది, ఈవెన్గా మనకి అన్నీ ఫ్రై అయిపోతాయి, ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ అంతా నీట్గా ఉంది, కార్న్ఫ్లెక్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత అటుకులు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. అన్నీ ఒక్కొక్క గుప్పెడు వేసుకుంటే సరిపోతుందండి. ఒక నలుగురు ఈజీగా చాట్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని ఇందులోనే కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత పల్లీలు పుట్నాలు కూడా వేసుకోండి. ఈ పుట్నాలు కూడా కొంచెం ఫ్రై చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా వీటన్నింటినీ ఫ్రై చేసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న గ్లాసెస్ కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ కప్ని గ్లాసెస్ని సపరేట్ చేసేసుకోండి. ఈజీగా వచ్చేస్తాయి మనకి, ఎక్కువ కష్టపడే పని కూడా లేదు. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో. పల్చగా చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అండ్ క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఇవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న చాట్ని మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. ఈ చాట్ మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఇందులోనే కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం బాగా గట్టిగా పిసుకుతూ కలపాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా కారం అండ్ ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్, ఒక చిటికెడు కంటే కూడా ఎక్కువగా గరం మసాలా పొడి, ఒక చిటికెడు చాట్ మసాలా పొడి, కొన్ని టొమాటో ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక నిమ్మకాయ కూడా ఇలా నిమ్మరసాన్ని పిండుకొని వేసుకోవాలి. అండ్ కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఇవన్నీ ఇప్పుడు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ ఉప్పు, కారం, నిమ్మరసం, మసాలాలు అన్నీ వీటన్నింటికి బాగా పట్టాలి. అందుకోసం ఇలా గట్టిగా పిసుకుతూ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక చాట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న గ్లాస్ కప్స్ కూడా ఉన్నాయి కదా, వీటిల్లో ఈ విధంగా చాట్ని అయితే స్టఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నారంటే చక్కగా మనకి చాట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఈ గ్లాస్ కప్స్ ప్రిపేర్ చేసుకోలేకపోతే ఉత్తగా చాట్ అయినా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్లాస్ కప్స్లో మీరు ఇలా చాటే కాదు ఐస్ క్రీమ్ కూడా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు కోన్ పట్టుకున్నట్లుగా పట్టుకొని ఈజీగా తినచ్చు. ఐస్ క్రీమ్ కూడా ఈ కప్స్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారంటే వన్స్ ఒకసారి ప్రిపేర్ చేసుకున్నారంటే 10 నుండి 15 రోజుల పాటు పాడైపోవు, క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ కప్స్ కూడా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ చాట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.